ప‌వ‌ర్ స్టార్ పవన్ కళ్యాణ్ మ‌రో రీమేక్ లో నటించబోతున్నాడా? ప‌వ‌ర్ స్టార్ పవన్ కళ్యాణ్ కథానాయకుడిగా నటించిన వకీల్ సాబ్ విజయం అభిమానుల్లో జోష్ నింపింది. అప్పటికే వరుస పరాజయాల్లో ఉన్న పీకేకు వకీల్ సాబ్ ఊరటనిచ్చిందనే చెప్పాలి. ఆ సినిమా ఆయన అభిమానులకు పండగలా నిలిచింది. ఇది బాలీవుడ్లో విజయం సాధించిన పింక్ చిత్రానికి రీమేక్ అన్న సంగతి తెలిసిందే. రీమేక్ కంటెంట్ అంటే పవన్ అంతే ఆదరిస్తాడు. హిట్ అయిన సినిమాల్ని తనదైన శైలిలో టాలీవుడ్లో రీమేక్ చేయడం అన్నది తొలి నుంచి ఆయనకు ఉన్న అలవాటు. అదే హ్యాబిట్ పీకేని ఫెయిల్యూర్ నుంచి మరోసారి బయటపడేసింది. ఆ సినిమాతో దిల్ రాజు కోరిక కూడా నెరవేరింది. అప్పటికే ఎంతో కాలంగా పీకేతో సినిమా నిర్మించాలని రాజుగారు ప్రయత్నిస్తున్నారు. పీకే డేట్లు కుదరకపోవడంతో ఆ ఛాన్స్ ఎప్పుడొస్తుందా అన్న సమయంలో వకీల్ సాబ్తో ఆ డ్రీమ్ నెరవేరింది. ఈ నేపథ్యంలో ఆ సినిమాకి సీక్వెల్ కూడా చేస్తే బాగుంటుందని అప్పట్లో ప్రచారం సాగింది. కోర్టు రూమ్ డ్రామాలో పీకే చెలరేగడం అందరినీ మెప్పించింది. ఆ కథకి కొనసాగింపు ఉంటే బాగుంటుందని అనిపించింది. కానీ ఆ తర్వాత ఇద్దరు వేరు వేరు ప్రాజెక్టుల్లో బిజీ అవ్వడంతో ఆ టాపిక్ రాలేదు. అయితే తాజాగా విడుదలైన మలయాళం సినిమా Neru విజయం దిశగా పయనిస్తుంది. మోహన్ లాల్ ప్రధాన పాత్రలో దృశ్యం ఫేమ్ జీతు జోసెఫ్ తెరకెక్కించిన సినిమా ఇటీవలే రిలీజ్ అయ్యి మంచి విజయం సాధించింది. ఇది కూడా కోర్టు రూమ్ డ్రామానే కావటం విశేషం. కళ్ళు లేని ఒక మధ్యతరగతి యువతిని మంత్రి కొడుకు రేప్ చేస్తే హీరో ఎలా పోరాడి గెలిపించాడనే పాయింట్ మీద ఇది నడుస్తుంది. కేవలం రెండు ఇల్లు కోర్టు రూమ్ సెటప్ లోనే కథ నడిపించి సక్సెస్ కొట్టారు. ఇందులో పాటలు కూడా లేవు. ఈ సినిమా చూసిన తర్వాత పవన్ ఇమేజ్ కి ఈ కథ సరిపోతుందన్న అభిప్రాయం తెరపైకి వస్తుంది. వకీల్ సాబ్ టూ గా దీన్ని తెరపైకి తెస్తే బాగుంటుందన్నారు. అవసరం మేర పవన్ ఇమేజ్ కి కాస్త కమర్షియల్ టచ్ అప్ ఇవ్వచ్చు. పక్కాగా ఎగ్జిక్యూట్ చేయగలిగితే మంచి ఐడియా అవుతుందని ఫిలిం సర్కిల్స్ లో వినిపిస్తోంది. మరి పవర్ స్టార్ ఏ నిర్ణయం తీసుకుంటాడో చూడాలి.